కర్నూలు జిల్లా రాజకీయాల్లో ప్రస్తుతం నెలకొన్న వేడి కేవలం ఒక నియోజకవర్గం పరిమిత సమస్యలా కనిపించినా, లోతుగా చూస్తే ఇది అధికార ఆధిపత్య పోరాటానికి ప్రతీకగా మారుతోంది. కర్నూలు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని కేంద్రంగా చేసుకుని మొదలైన ఈ వివాదం ఇప్పుడు ఇద్దరు కీలక నేతల మధ్య బహిరంగ యుద్ధానికి దారితీసింది. కూటమి ప్రభుత్వంలోనే ఉన్న నాయకుల మధ్యే ఈ స్థాయిలో విభేదాలు రావడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇది కేవలం ఉద్యోగాల అంశమేనా, లేక అధికారాన్ని ఎవరు నియంత్రించాలి అన్న ఆధిపత్య పోరాటమా? Let's watch.
కర్నూలు జిల్లాలో కూటమి నేతల మధ్య విభేదాలు భగ్గుమంటున్నాయి. అధికారం వర్సెస్ ఆధిపత్యం అంటూ ఇగోలకు పోతున్నారు. అసలు ఈ వివాదానికి మూల కారణం కర్నూలు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పోస్టుల భర్తీ వ్యవహారం. ఆసుపత్రిలో సెక్యూరిటీ, సపోర్టింగ్ స్టాఫ్, ఇతర కాంట్రాక్టు ఉద్యోగాల నియామకాల్లో తమ నియోజకవర్గానికి ప్రాధాన్యం ఇవ్వడం లేదన్న ఆరోపణలతో కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ అసంతృప్తి కేవలం మాటలకే పరిమితం కాకుండా నేరుగా ఆసుపత్రి సూపరింటెండెంట్ ఎదుట వాగ్వాదానికి దిగే స్థాయికి చేరింది. తాను ఆసుపత్రి డెవలప్మెంట్ కమిటీ సభ్యుణ్ణని, అలాంటప్పుడు కాంట్రాక్టు పోస్టుల భర్తీలో తన అభిప్రాయాన్ని పట్టించుకోకుండా నిర్ణయాలు తీసుకోవడం ఏంటని ఎమ్మెల్యే దస్తగిరి అధికారులను నిలదీశారు. కోడుమూరు నియోజకవర్గానికి చెందిన అభ్యర్థులకు అవకాశాలు ఇవ్వకుండా ఇతర నియోజకవర్గాల నేతలు జోక్యం చేసుకుంటున్నారన్న భావన ఆయన ఆగ్రహానికి కారణమైంది. ఈ సంఘటన జిల్లా రాజకీయాల్లో ఒక్కసారిగా అలజడి సృష్టించింది. ఇక ఈ వ్యవహారంపై మంత్రి కర్నూలు ఎమ్మెల్యే టీజీ భరత్ పరోక్షంగా స్పందించారు. కర్నూలు నియోజకవర్గం పరిధిలోని ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుల భర్తీ విషయంలో పక్క నియోజకవర్గాల నేతల పెత్తనం ఏమిటని ప్రశ్నిస్తూ తన పరిధిలో జరుగుతున్న వ్యవహారాల్లో అనవసర జోక్యాన్ని సహించబోమని స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. అవినీతి లేకుండా నిబంధనల ప్రకారమే నియామకాలు జరగాలన్నది తన దృఢమైన అభిప్రాయమని తెలియజేశారు. ఇక్కడ వరకు ఈ వివాదం తెర వెనకే కొనసాగింది. కానీ పరిస్థితి ఒక్కసారిగా బహిరంగ రాజకీయ రణరంగంగా మారడానికి కారణమైన సంఘటన కోడుమూరులో జరిగిన ఒక ప్రజాసభ. ఉల్లి రైతుల కోసం నిర్వహించిన ఈ కార్యక్రమానికి మంత్రి టీజీ భరత్ కూడా హాజరయ్యారు. వేదికపై పలువురు ప్రజా ప్రతినిధుల పేర్లు ప్రస్తావించినప్పటికీ జిల్లా మంత్రి అయిన టీజీ భరత్ పేరును కావాలనే ప్రస్తావించలేదన్న విషయం ఆయనకు తీవ్ర మనస్తాపాన్ని కలిగించింది. ప్రోటోకాల్ పరంగా ఇది చిన్న విషయం అనిపించినా రాజకీయాల్లో గౌరవం, గుర్తింపు చాలా కీలకం. వేదికపైనే తనను ఉద్దేశపూర్వకంగా అవమానించారని భావించిన మంత్రి టీజీ భరత్ సహనం కోల్పోయారు. అక్కడితో ఆగకుండా తన ప్రసంగంలో ఘాటైన వ్యాఖ్యలు చేస్తూ కోడుమూరు నేతలకు మాస్ వార్నింగ్ ఇచ్చారు.
పేర్లు చెప్పకపోయినా ఆయన వ్యాఖ్యలు ఎవరిని ఉద్దేశించి అన్నది అందరికీ అర్థమయ్యేలా ఉండడం రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. ఇక మంత్రి టీజీ భరత్ ఇంకా కొన్ని హాట్ కామెంట్స్ చేశారు. తనను గెలకాలని చూస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. ఈ కమెంట్స్ కూటమిలోని అంతర్గత విభేదాలు ఏ స్థాయికి చేరుకున్నాయో స్పష్టంగా చూపించాయి. ఆసుపత్రిలో తమ అనుచరులకు కాంట్రాక్టులు ఇప్పించకపోవడమే లక్ష్యంగా కొందరు నేతలు పనిచేస్తున్నారని, అలాంటి వ్యవహారాలకు తాను ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశం ఇవ్వబోనని మంత్రి తేల్చి చెప్పారు. అవినీతికి తావు లేకుండా పాలన అందిస్తుంటే దానికి అడ్డు తగిలే వారిని ఉపేక్షించబోమన్న హెచ్చరిక కూడా ఇందులో భాగమే. మంత్రి టీజీ భరత్ చేసిన ఈ వ్యాఖ్యలు నేరుగా కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ రెడ్డిలను ఉద్దేశించినవేనన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది. దళిత నియోజకవర్గానికి అన్యాయం జరుగుతోందంటూ ఎమ్మెల్యే స్వయంగా ఆసుపత్రిలో ఆందోళనకు దిగడం, మంత్రిని టార్గెట్ చేయడం జిల్లాలో సంచలనంగా మారింది. ఇప్పుడు దానికి మంత్రి నుంచి వచ్చిన ఈ కౌంటర్ వివాదాన్ని మరో స్థాయికి తీసుకువెళ్లింది. ఈ మొత్తం పరిణామాల నేపథ్యంలో కర్నూలు కూటమిలో కోడుమూరు సెగ ఇప్పుడు పీక్ స్టేజ్ కి చేరిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఒకవైపు మంత్రి టీజీ భరత్ అవినీతి రహిత పాలన, నిబంధనల ప్రకారం నియామకాలు జరగాలన్న విధానంపై పట్టుబడుతున్నారు. మరోవైపు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ రెడ్డి తమ నియోజకవర్గ కేడర్కు ఉద్యోగాల్లో న్యాయం జరగాలంటూ పట్టుదలగా ఉన్నారు. ఈ రెండు వైఖరులు ఢీకొన్నప్పుడే ఈ ఘర్షణ తలెత్తింది. ఆసుపత్రి పాలన, కాంట్రాక్టు ఉద్యోగాల నియామకాలు ఒక వేదికగా మారి వ్యక్తిగత యుగోలు, రాజకీయ ప్రభావం చూపించాలనే ప్రయత్నాలు ఈ వివాదాన్ని మరింత ముదిర్చినట్టుగా కనిపిస్తోంది. మొత్తానికి కోడుమూరు రాజకీయం ఇప్పుడు అధికారం వర్సెస్ ఆధిపత్యం అన్నట్టుగా తయారైంది. ప్రోటోకాల్ రచ్చగా మొదలైన ఈ వ్యవహారం కాంట్రాక్టు వారుగా మారి చివరకు మాస్ వార్నింగ్ వరకు వెళ్ళింది. ఇది కూటమి ప్రభుత్వానికి ఎంతవరకు ఇబ్బందిగా మారుతుందో, అధిష్టానం ఈ విభేదాలను ఎప్పుడు చల్లారుస్తుందో, లేక ఈ కుంపటి మరింత రాజుకుంటుందో అన్నది రానున్న రోజుల్లో తెలుస్తుంది.
వైకే అవుట్లుక్ లో ఇప్పుడు షార్ట్ బ్రేక్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.